నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పోలీసులు ప్రజలతో స్నేహపూర్వకంగా ఉండి నేరాలను అరికట్టేందుకు కృషి చేయాలి. పెదపూడి పోలీస్ స్టేషన్ తనిఖీలో కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్. నకిలీ మద్యం విక్రయించే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోము. వైసీపీ తప్పుడు ప్రచారాలు మానుకోవాలని తెలుగుదేశం పార్టీ కాకినాడ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పెంకే శ్రీనివాస్ బాబా. తునిలో బాలికపై అత్యాచార యత్నం కేసు నిందితుడు మృతి. అర్ధరాత్రి మెజిస్ట్రేట్ ముందుకు హాజరుపరచడానికి తీసుకువెళ్తున్న సమయంలో స్థానిక చెరువులో దూకి మృతి చెందినట్లు వెల్లడించిన పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రజలతో స్నేహపూర్వకంగా ఉండి నేరాలను అరికట్టేందుకు కృషి చేయాలని, మరీ ముఖ్యంగా బాలికలు, మహిళలపై నేరాల నివారణకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశించారు. పెదపూడి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ను గురువారం ఎస్పీ బిందు మాధవ్ ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన పలు రికార్డులను పరిశీలించి ఏడాదిలో నమోదైన నేరాల సంఖ్య, గాంజా కేసుల వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పోలీస్ కానిస్టేబుల్స్, మహిళా పోలీసులతో సమావేశం నిర్వహించి వారికి ఏమైనా సమస్యలు ఉంటే నేరుగా తెలియజేయాలని సూచించారు. సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా నిబంధనల ప్రకారం పనిచేయాలని ఆదేశించారు. ప్రజలతో స్నేహపూర్వకంగా వ్యవహరించి నేరాలను అరికట్టేందుకు కృషి చేయాలని ఎస్పీ బిందు మాధవ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Kakinada rural CI Chaitanya Krishna, Pedapudi SI Tulasiram, station సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉంటే చెప్పండి, ట్రాన్స్ఫర్ నేను తీర్చగలను. ఆర్డర్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఒకసారి వేసుకొని చేసుకోండి. వచ్చేస్తే ఎనీ కానిస్టేబుల్ are home guard ఎట్లా పనిచేస్తారో అట్లా పనిచేయడానికి రెడీగా ఉంటుంది. ఇప్పటిదాకా మీకు బందోబస్తు డ్యూటీలు వేయట్లేదు కదా, మేబీ అవి కూడా వేస్తారు. మన స్టేట్లో ఉన్నంత ఉమెన్ మ్యాన్ పవర్ దేశంలో ఇంకెక్కడా లేదని నంబర్స్లో కనిపిస్తుంది మీరందరూ ఉండటం వల్ల. ఓన్లీ because of PMSK చాలా మంది మహిళలు ఉన్నారు ఫోర్స్లో అని కనిపిస్తుంది. బట్ అది ప్రొడక్టివ్ వర్క్లోకి రావాలంటే మీరు కూడా అందరితో పాటు కొంచెం కొంత హార్డ్ డ్యూటీస్ కూడా చేయాలి. సో అట్లానే వస్తాయి అనుకుంటున్నాను ఇన్స్ట్రక్షన్. బట్ ఇప్పటికీ మీ దగ్గర నుంచి పోలీస్కి కావాల్సిన సపోర్ట్ ఏంటంటే, ఏదైనా విలేజెస్లో జరిగే ఎస్ఐ గారు అన్ని పికప్ చేసేసి కౌన్సిల్ చేస్తారు. అట్లా కొంత ఇష్యూస్ క్రియేట్ అవుతూ ఉంటారు. ఊరికే చిన్న చిన్న గొడవల్లో పెద్దపూడి పోలీస్ స్టేషన్ విజిట్ చేసి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ క్రైమ్ రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి ప్యాటర్న్ ఆఫ్ క్రైమ్ ఎట్లా ఉంది, మెన్ ఎట్లా ఉన్నారు, సిబ్బందికి ఏదైనా సమస్యలు ఉన్నాయా, అట్లనే మహిళా పోలీస్కి ఏదైనా సమస్యలు ఉన్నాయా అని వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఎస్హెచ్ఓ గారికి crime against women and crime against children ఇవి తగ్గించడానికి తగు చర్యలు తీసుకోమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.